నేను ప్రతి ఒక్క ప్రూఫ్తో నీ మీద నేను సీఎం గారు డిఫరెన్స్ కంప్లైంట్ చేస్తా. నువ్వేం చేసావో ప్రతి నీ స్టెప్ నాకు తెలుసు. మీ నాయకుడు ఏం చేశాడో, ఎక్కడెక్కడ ఏం చేశాడో నాకు తెలుసు. ప్రతిదీ కూడా ప్రూఫ్తో సహా బయట పెడతా నేను. ఇంట్లోంచి కూడా బయటకు రాలేరు మీరు. మీ అవినీతి సామ్రాజ్యం అంతా నాకు తెలుసు. మీరు నా మీద అంటారా? మీకు అసలు అర్హత ఉందా? మీరు అసలు మనుషులేనా? ఇంట్లో చెల్లి అమ్మ చీకొట్టినా చిగ్గులేదా మీకు? మా మీద రాతలు రాసే నీతి ఉందా మీకు? నీతికి నిజాయితీకి పెట్టి పెరుగుతున్నాం మేము. ఎవరైనా ఒక్కరు విశాఖపట్నంలో ఒక్కరిని చెప్పమానండి, ఒక్కరితో ఆస్తులు అమ్ముకొని బతుకుతున్నాం, మీరు అవినీతిని నమ్ముకొని బతుకుతున్నారు. వాళ్ళని చూసి ఇదిగో దమ్మన్న ఛానల్ ఆడ ఒకడు వస్తుంటాడు పాపం, ఆడెందుకు రాశాడో తెలియదు. ఎప్పుడో నాన్న వాళ్ళ మామ తాగుబోతాట, 12 సంవత్సరాలు ఇంకా బూతులు తిడతా. ఛాలెంజ్ సేకరించి మీకు దమ్ముంటే సేకరించండి. ఒక్కడితో చిన్నది ఒక టీ తాగినట్టు నిరూపించండి. ఏమొద్దు, 30,000 30 కాదు, ఒక టీ తాగాను పలానా చోట డబ్బులు ఇవ్వకుండా నేను చూపించండి. ఇది సాక్షి పత్రిక, అదే నోటికి వస్తే రాస్తారా? మీ ఇష్టమా? మీరు వేల కోట్లు దాచుకుంటే అందరు దోచుకున్నట్టేనా? నీ బతుకేంటి? నువ్వు 5 సంవత్సరాలు ఎంత సంపాదించావు? నువ్వు సాక్షి అధినేత అయితే ఎక్కడ తీసుకున్నా కూడా ప్లేస్ చెప్పాలా? గుండెలాగా చచ్చిపోతావు. లేకపోతే అతను తీసి ప్రెస్ మీట్ పెట్టించాలా? ఎవరెవరితో తీసుకుని అందరితో పెట్టిస్తా నేను. కానీ చేతల పరంగా కానీ ఎదుర్కొనే దమ్మ నాకుంది, నేను చూసుకుంటా. నోటికి అయితే మాత్రం ఎవడ పడ్డ ఇక్కడ నీ ఇష్టం వచ్చిన రాస్తే ఎవడ పడ్డావు నీకు దూరం. ఇంకొకడు ఎవడో బెట్టింగ్ అంట. ఏందిరా బెట్టింగ్? నేను నా గురించి తెలీదా? నా జీవితంలో ఈ రోజుకి ఒకప్పుడు కిల్లి కూడా వేసుకోను నేను. ఒక కూల్ డ్రింక్ దాన్ని నా పుట్టిన తర్వాత నేను బెట్టింగ్లు సపోర్ట్ చేస్తానా? పనికిమాలిన రాతలు, పనికిమాలిన యాదవులు. కొంచెం నోటికొచ్చి రాస్తారా? అన్నం తింటలేదు మీరు.
మీకు పిల్లలు లేరా? మీకు ఫ్యామిలీ లేవా? ఏమనుకుంటారు వాళ్ళు? మీ నోటికి వచ్చి రాసేసి పబ్లిక్ పంపించేస్తే తర్వాత లేదు లేదు అని చదివి పెట్టుకుంటారు. ఆ ఛానల్ ఎవరైతే డబ్బుల కోసం పెట్టి మీ మీద కూడా బలవంతంగా ఇలాంటి రాతలు రాస్తున్నప్పుడు మీరు కూడా ఎదురు తిరగాలి. మీకు వ్యక్తిత్వం, మీకు పిల్లలు ఉంటారు, మీకు కుటుంబాలు ఉంటాయి, మీకు బాధలు ఉంటాయి. ఇలాంటి దుష్ప్రచారం చేస్తే తప్పు అని మీరు కూడా ఖండించాలి. ఎదవలను ప్రోత్సహించొద్దు. ఎదవల మాట నమ్మి రాస్తే జర్నలిజం చదువుకున్న మీకు కూడా, మీరు కూడా సిగ్గుపడాల్సి వస్తుంది. అలాంటి ఎదవలను ఎవరిని ఎంకరేజ్ చేయొద్దు. దయచేసి మీకు మనవి చేస్తా ఉన్నా, ఏ ఎదవ చెప్పినా వినొద్దు. మీకు వ్యక్తిత్వం ఉంటుంది. ఎవడు అలాంటాడో ఒక సన్యాసి ఎదవ చెప్పినంత మాత్రాన్ని మీరు రాయాలా? మీకు మనసు ఉంటుంది కదా. కాట్రాజు కామరాజు గారిని వదలలేదు, ఇంకొక బీరాజు గారిని వదిలేది లేదు. చట్టం అన్నది ఎవరిని వదలదు. చట్టపరంగా ఏం జరుగుతుందో జరుగుతుంది. ప్రభుత్వం దృష్టిలో ఉన్నాయన్నీ మీ అందరికీ తెలిసిన విషయమే. కోర్టులు ఉన్నాయి. ఆ విధంగా 2 రోజులు చేస్తారు, 2 వెళ్తారు. ఆ ఎదవల గురించి ఇప్పుడు ఎందుకు? లేక రాజకీయాలు ఉన్నారా? ఇలాంటి ఎదవలందరి మాట నమ్మి అందరూ తన్ని బయటికి వెళ్ళారు. ఆ జగన్మోహన్కి ఇంకా బుద్ధి రాలేదు. ఇప్పుడు కన్నా బుద్ధి వస్తుంది అనుకుంటే ఇంకా ఆయనకు బుద్ధి రాలేదు. ఆయన కర్మ ఇంకా ఇలాంటి ఎదవలు నమ్మే ఇలా తెచ్చుకున్నాడు. నమ్మిన వాళ్ళు అందరూ మోసం చేశారు. అందరూ ఒక తన్ను ఓడిపోయిన తర్వాత అందరూ ఒక తన్ను బయటకు వెళ్ళిపోయారు. ఆయనకు ఇప్పుడు కన్నా బుద్ధి వస్తుంది అనుకుంటే ఇంకా బుద్ధి లేని పనులే చేస్తున్నాడు.
ఈ సమస్యని పరిష్కారం చేయడం జరిగింది. కాబట్టి పంచగ్రామాల్లో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఇళ్లల్లో వాళ్ళందరూ కూడా ఈరోజు చాలా ఆనందంగా వాళ్ళ తాలూకా కన్వేయన్స్ డీడ్స్ని అతి త్వరలో, అంటే వాళ్ళకి ఆ పట్టాల్ని ఏదైతే లీగల్ హర్డిల్స్ ఉన్నాయో, న్యాయపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటినీ కూడా అడ్రస్ చేసి కన్వేయన్స్ డీడ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది మీతో కూటమి నాయకులుగా, జనసేన నాయకులుగా మేము దీన్ని చాలా ఆనందిస్తూ మీకు గర్విస్తూ మీకు తెలియజేస్తున్నాము. జటిలమైన ఈ సమస్యని కూటమి నాయకు ప్రభుత్వం పరిష్కరించిందని చెప్పడానికి మేము చాలా గర్విస్తున్నాం. ఇక రెండవది, పంచగ్రామాల ఇష్యూ అంటే ఇళ్ల సైట్లే కాదు, వ్యవసాయ భూముల వాళ్ళు ఉన్నారు, రైతులు ఉన్నారు. అది కూడా ఆ చర్చల్లో మాట్లాడడం జరిగింది. ఇది మొదటి దశ, అది కూడా దశల వారీగా. అంటే అర్బన్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ప్రకారంలో ఉన్న వాళ్ళ రైతులు కొంతమంది ఉన్నారు, దేవస్థానం క్లెయిమ్ చేస్తుంది, రైతులు మేము మాకు హక్కు ఉందని పోరాడుతున్నారు. అది న్యాయపర లీగల్గా ఉంది. ప్రస్తుతం ఆర్డీఓ దగ్గర రిమాండ్ అయి ఉంది హైకోర్టు నుంచి. కాబట్టి వాటిని కూడా దశల వారీగా పరిష్కరిస్తామని కూటమి ప్రభుత్వం నాయకత్వం ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సమస్య పరిష్కారాన్ని మొదలైంది. ఇప్పుడు మొదటి దశ పూర్తవుతుంది. అలాగే రెండవ దశ, మూడో దశలో అన్నీ కూడా పరిష్కరింపబడతాయి ఈ కూటమి ప్రభుత్వంలో అని గర్వంగా చెప్తున్నాం విశాఖ వాసులకి. ఏ రకమైనటువంటి అపోహలు, ఏ రకమైనటువంటి ఆందోళన అవసరం లేదు. అలాగనే గాజువాకలో ఇనాం ల్యాండ్స్ కూడా గతంలో దానికి 326 జీవో ఇచ్చారు, అది సరిగా అమలు కాలేదు. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మళ్ళీ మరొకసారి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, మంచి ప్రభుత్వం, ప్రజలకి మంచి చేసే ప్రభుత్వం. ప్రతి ఒక్క సమస్యని కూడా కూలంకషంగా పరిశీలించి దాన్ని పరిష్కరించే దిశగా చేస్తుంది. కాబట్టి ఈ విషయంలో కూటమిలో భాగస్వామ్య జనసేన పార్టీ నాయకులుగా నేను కానీ, మన ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ గారు కానీ విశాఖ ప్రజలకు తెలియజేస్తున్నాం. ఏదైతే ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో ఆ హామీ అమలు దిశగా మొదటి దశ పూర్తయిందని తెలియజేయడానికి గర్విస్తున్నాం. Thank you.